Hello hi friends, అందరికి నమస్కారం. ఎన్ని ఎకరాలున్నా రైతు భరోసా ఎకరానికి 12,000 రూపాయలు రైతుల అకౌంట్లోకి జమ. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే చెప్పబోయే పూర్తి సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. వీడియో నచ్చితే వీడియోకు లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. తెలంగాణలో రైతు భరోసా పథకాన్ని జనవరి 26వ తేదీ నుంచి అమలు చేయనున్నట్టు ప్రకటించగా ఇప్పుడు అన్నదాతల్లో రకరకాల అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. గతంలో రైతు భరోసాకు సీలింగ్ పెడతామని ప్రభుత్వం ప్రకటించగా మరి ఎన్ని ఎకరాల వరకు పెట్టుబడి సాయం అందిస్తారన్నది చాలామందిలో ఉన్న ప్రశ్న. ఈ క్రమంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క చేసిన ప్రకటన చాలామందిలో ఉన్న అనుమానానికి క్లారిటీ ఇచ్చే అవకాశం ఉంది. తెలంగాణ రైతులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న రైతు భరోసా పథకానికి రేవంత్ రెడ్డి సర్కార్ ముహూర్తం ఖరారు చేసిన సంగతి తెలిసిందే. జనవరి 26వ తేదీన రైతు భరోసా పథకాన్ని ప్రారంభించి ఒక్కో ఎకరానికి 12,000 రూపాయల చొప్పున అన్నదాతల అకౌంట్లో జమ చేయనున్నట్టు సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. సాగు చేసే ప్రతి ఎకరానికి రైతు భరోసా పెట్టుబడి సాయం అందిస్తామని రేవంత్ రెడ్డి స్పష్టం చేసిన విషయం తెలిసిందే. అయితే గత ప్రభుత్వ హయాంలో రైతు బంధు డబ్బులు పక్కదారి పట్టాయని, గుట్టలు, రోడ్లు, రియల్ ఎస్టేట్ స్థలాలకు కూడా పెట్టుబడి సాయం అందించారని, ఈ పథకం ద్వారా పెద్ద పెద్ద భూస్వాములే లాభపడ్డారంటూ పెద్ద ఎత్తున ఆరోపణలు చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం ఈసారి రైతు భరోసా పథకాన్ని పకడ్బందీగా అమలు చేస్తామని పదే పదే చెప్తూ వస్తుంది. ఈ మేరకు కేబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేసి క్షేత్రస్థాయిలో స్థానికులు, రైతులతో మాట్లాడి విధి విధానాలు రూపొందించింది కూడా. ఈ క్రమంలో మరి రైతు భరోసా కింద పెట్టుబడి సాయం ఎవరెవరికి ఇస్తారు, ఎన్ని ఎకరాల వరకు ఇవ్వనున్నారు, ఇలా రకరకాల ప్రశ్నలు రేకెత్తుతున్నాయి. అయితే గతంలో రైతు బంధుకు ఎలాంటి ల్యాండ్ సీలింగ్ లేకపోవడం వల్ల సన్న చిన్నకారు రైతుల కంటే భూస్వాములకే లాభం చేకూరిందంటూ పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి. ఈ మేరకు పథకానికి సీలింగ్ పెట్టాలని కూడా రేవంత్ సర్కార్ గతంలో యోచించింది. అయితే 5 ఎకరాల వరకు ఇవ్వాలా, 10 ఎకరాల వరకు ఇవ్వాలా అన్నది కూడా చర్చించి నిర్ణయం తీసుకుంటామని గతంలో ప్రభుత్వ పెద్దలు చెప్పిన మాట. దీంతో ప్రస్తుతం పథకం అమలుకు ప్రకటన వెలువడిన నేపథ్యంలో ఎన్ని ఎకరాలున్న వారికి రైతు భరోసా ఇస్తారన్న క్లారిటీ లేక అన్నదాతల్లో గందరగోళం నెలకొంది. ఈ సందర్భంగా డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క కీలక ప్రకటన చేశారు. వనపర్తి జిల్లాలో పర్యటించిన భట్టి విక్రమార్క రేవల్లి మండలం తల్పనూరు గ్రామంలో 33/11 కేవీ విద్యుత్ ఉపకేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడిన భట్టి విక్రమార్క రైతు భరోసా పథకం గురించి శుభవార్త వినిపించారు. జనవరి 26 నుంచి అన్నదాతల అకౌంట్లో ఎకరానికి 12,000 రూపాయలు రైతు భరోసా డబ్బులు జమ చేయనున్నట్టు భట్టి ప్రకటించారు. Subscribe for more videos. Thanks for watching friends.